కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి వి నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని పలు పాఠశాలల్ని ఎన్నికల ప్రచారంలో భాగంగా వారు సందర్శించారు. ఈ సందర్భంగా పట్టణంలోని గాంధీనగర్ ఉజ్వల పాఠశాల, పాత కూరగాయల మార్కెట్లోని వివేకానంద పాఠశాల ఉపాధ్యాయులతో పట్టభద్రులతో వారు సమావేశం నిర్వహించి మాట్లాడారు. నరేందర్ రెడ్డికి ఒక అవకాశం ఇవ్వాలని కోరారు. ఎవరికి ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని వాటిని దృష్టిలో ఉంచుకుని ఎమ్మెల్సీ అభ్యర్థి వి నరేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. నిరుద్యోగుల సమస్యల పట్ల అవగాహన కలిగి ఉన్న వ్యక్తి నరేందర్ రెడ్డి అని తెలిపారు.
Good afternoon, good afternoon. Okay, good afternoon. ఈ పాఠశాలకి తొంభై ఆరు లక్షలు గుర్తున్నా, అప్పుడు అప్పుడు జిల్లా పరిషత్ అనుకుంటున్నాను. ఇక్కడ అన్ని స్ట్రిక్ట్ బాగుంటుంది, ఈ గది లేకుండా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు మీ అందరి దగ్గర రావడానికి గల కారణం.
రాదు రాదు
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్,
మార్కెట్ కమిటీ చైర్మన్ మేడం రాదు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి సార్.
నమస్కారం నమస్కారం. నమస్కారం. దా, దా, అదే. నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మీ మధ్యలో ఉదయం నుంచి కూడా అన్ని పాఠశాలలో ఇవ్వాలని చెప్పి కోరడం జరగడానికి
సెంట్రల్ బస్ స్టాండ్ ఉంది. అన్నా
రైట్, రైట్, రైట్,
శుభాభివందనాలు. ఎన్నో పది ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిన యొక్క ఆదిశీనన్న ఈరోజు మన యొక్క స్కూల్ను సందర్శించినందుకు వారికి మా యొక్క ఉపాధ్యాయుల తరఫున మరియు విద్యార్థి విద్యార్థుల తరఫున అందరు మన తరఫున అన్నగారికి మా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారి యొక్క సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సందర్భంగా కోరుతూ, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా విధానంలో మార్పులు తీసుకురావడమే కానీ నిరుద్యోగ యువకులకు పట్టభద్రులకు సంబంధించి ఉద్యోగ కల్పన చేయడానికి మొదటి పది మాసాల్లో నుంచి అరవై వేల పైచిలుకు ఉద్యోగాలు కల్పన చేయడమే కానీ స్కిల్ యూనివర్సిటీలు తీసుకురావడం కానీ, అందుకోవడం స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకురావడమే కానీ, గతంలో ఐటీఐలు పాలిటెక్నిక్ ఉన్నప్పుడు వాటికి ఉన్నటువంటి క్రేజీ అంతా ఇంత కాదు. కానీ ఇతరత్ర కోర్సులు వచ్చిన తర్వాత ఐటీఐలు ఎవరు జాయిన్ అవుతారని చెప్పి దృష్టిలో పెట్టుకొని ఐటీఐ స్థానంలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అని చెప్పని సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు రతన్ టాటా గ్రూప్తో టైప్ అయి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా రూపాంతరం చెందుతున్న క్రమంలో మన నియోజకవర్గంలో కూడా ఉదయంలో IT centre కూడా తీసుకొని వచ్చింది. అందరూ కూడా చూసి అందులో రెండు వందల నలభై సీట్లు అరవై ఆరు కోర్సులతోటి అందులో చదువుకున్న విద్యార్థికి తక్కువలో తక్కువ నలభై వేలు, ఎక్కువ ఎక్కువ డెబ్బై నుంచి లక్ష రూపాయలు ఉద్యోగ జీతభత్యం వచ్చే విధంగా కూడా ఉండేటువంటి కోర్సులు ఉన్నట్టు సందర్భంలో అంటే మేలైనటువంటి కార్యక్రమాలు చేయడానికి కోసం ప్రభుత్వం చేస్తున్న క్రమాన్ని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. బహుశా మీ స్నేహితురాలు ప్రభుత్వ ఉద్యోగులు అయితే వాళ్ళు చిరకాలంగా కోరుకున్న బదిలీలు ఈ ప్రభుత్వం వచ్చినాకైనాయి, వాళ్ళు చిరకాలంగా కోరుకున్న ప్రమోషన్స్ ఈ ప్రభుత్వం వచ్చినాకైనాయి. వాళ్ళకి మొదటి తారీఖునే గౌరవ వేతనం ఇచ్చే సందర్భం కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయింది. అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి అమ్మ ఆదర్శ పాఠశాలకు ఆరు వేల కోట్లతో మరమ్మతులు చేపట్టడం జరిగింది. ఈ విధంగా అనేక కార్యక్రమాలు విద్యా విధానంలో మార్పులు తీసుకొని రావడం. గత ప్రభుత్వం అసలు నీళ్లు నిజాములు మన తెలంగాణ వచ్చిందే నీళ్లు నిధులు నియామకాలతో. కానీ పది సంవత్సరాలు పరిపాలించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి వచ్చిందంటే ఆ పదేళ్ళు రాలే, మళ్ళీ ఎప్పుడు వచ్చింది? మీరందరూ అవకాశం ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి సర్కారు డిఎస్సిని ఏర్పాటు చేస్తుంది. అంటే ఇది ఖచ్చితత్వమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి ప్రభుత్వంగా చెప్పడానికి కోసం ప్రయత్నిస్తున్నాం. అలా.